అందరికీ నమ. ఈరోజు మనము వృక్షాసనం గురించి మనం ఈ వీడియోలో చెప్పుకుంటాం. వృక్షాసనం అంటే ఒక కాలుపై ఒక కాలు పెట్టి సస్కంగా నమస్కారములు అంటే సూర్యునికి నమస్కరించి నిటారుగా నిలబడి ఒక 10 నిమిషాలు కళ్ళు మూసుకొని ధ్యాన స్థితిలో ఉంటే మన వెయిట్ అనేది తెలుస్తుంది. దీనివల్ల మనకు చాలా మందికి నడుము నొప్పులు కానీ, కాళ్ళ నొప్పులు కానీ, హ్యాండ్స్ పవర్ అనేది పెరుగుతుంది. ఇంకొకటి చిన్నపిల్లల సుత వెన్నెముక ఇంప్రూవ్మెంట్ కావాలన్నా పెరగాలన్నా ఖచ్చితంగా ఈ ఆసనం అనే వృక్షాసనం చేస్తే, ఇప్పుడు చూడండి, ఒక చెట్టు చిన్నగా ఉండి దానిపై నీరు పోస్తే ఎంత పైకి అభివృద్ధి పొందుతుందో, మనం ఇలా వృక్షాసనం చేస్తే మనం సుత అలా అభివృద్ధి చెందవచ్చు. కాకపోతే ఏంటంటే అది వృక్షము, మనము మనుషులం కాబట్టి మానవ జన్మలో ఇలా ఒక 10 నిమిషాలు డైలీ వృక్షాసనం చేస్తే మనకు నాలెడ్జ్ ఇంప్రూవ్మెంట్ అవుతుంది. ఇంకొకటి చక్కగా మైండ్ సెట్ పనిచేస్తుంది, ఏ ఆలోచనలు ఉండవు. మళ్ళీ మనకు బలం శక్తి అని ఇప్పుడు చూడండి, ఒక 10 నిమిషాలు ఇలా ఈ ఆసనం చేస్తే మనకు మన బలం ఏందో మనకు తెలిస్తే కావున ప్రతి ఒక్కరు ఇలా చేయాలని మనస్ఫూర్తిగా కోరుకున్నాను. My name is Bhaskar, yoga master, Public Garden. Thank you.